నమస్తే friends, welcome to Blossom channel. Arunachala గిరి ప్రదక్షిణం అండి. కొంతమంది తిరువన్నామలై అంటారు, కొంతమంది అరుణాచలం అంటారు. ఈ చిత్తా పౌర్ణమి చాలా విశేషమైందండి. ఈ చిత్తా పౌర్ణమికి ఒక్కరోజు వెళ్ళేసి వస్తే మనము సంవత్సరం అంతా అన్ని పౌర్ణములకి తిరిగినంత ఫలితము వస్తుంది. విశేషమైన జన సమూహం అండి, చూడండి. అసలు ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఇలా అన్ని స్టేట్ల నుంచి వచ్చారు. మా వాళ్ళు నవ్వుతూ తిరుగుతున్నారు చూడండి. హాయ్. అరుణాచలం తమిళనాడులోనే ఉంది కాబట్టి తమిళియన్స్ ఎక్కువగా ఉంటారు. కానీ కర్ణాటక వాళ్ళు కూడా ఈ గిరి ప్రదక్షిణకి చాలా ఎక్కువగా వస్తారండి. అక్కడక్కడ చిన్న గుళ్ళు ఇలా ఉంటాయి. అక్కడ చూసి మొక్కుని వెళ్తుంటారు. మనము గిరి ప్రదక్షిణ తిరిగేటప్పుడు దారిలో ఎన్నో లింగాలు కనిపిస్తాయండి. అగ్నిలింగము, వాయులింగము, ఇలా టైం ఉన్న వాళ్ళు అలా చూసి వెళ్తుంటారు. ఈశాన్య లింగము.
నాలుగు వీధులకి నాలుగు గోపురాలు ఉంటాయండి. చాలా పెద్ద గోపురాలు.
காவல்துறை சார்பாக பொதுமக்களுக்கு அன்பான வேண்டுகோள், பக்தர்களுக்கு அன்பான வேண்டுகோள். பக்தர்கள் தங்கள் உடைமைகளையும் குழந்தைகளையும் பத்திரமாக பார்த்துக் கொள்ள வேண்டும்.
ఇక్కడ చూడండి, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు.
பக்தர்கள் மெதுவாக நடந்து செல்ல வேண்டும்.
ఎంత రద్దీగా ఉందో.
குழந்தைகளை கையில் பிடித்துக் கொண்டு நடந்து செல்ல வேண்டும் என திருவண்ணாமலை மாவட்ட காவல்துறை சார்பாக அன்போடு வேண்டி விரும்பி கேட்டுக்கொள்கிறோம்.
ఎంత మెల్లగా నడుస్తున్నారు చూడండి, ప్లేస్ లేకుండా. పైన పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. కింద పడిపోయే వాళ్ళకి అంబులెన్సులు కూడా వస్తున్నాయి. ఇదే గోపురం అండి.